తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం నవరాత్రుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇవాళ ఆరవ రోజులో ఉన్నాం. ఈ రోజు యొక్క విశిష్టత?
ఆశ్వేజ శుద్ధ షష్ఠి ఆరవ రోజు దసరా శరన్న నవరాత్రి ఉత్సవాల్లో ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గమ్మని ఈ రోజున మహాలక్ష్మి స్వరూపంలో చూపిస్తారు. మనం కూడా లక్ష్మీ పూజే చేసుకుంటాం.
అవునండి.
అయితే మహాలక్ష్మి అనగానే మానవుడు ప్రతివాడికి మహాలక్ష్మే కావాలి. ఆమె అన్ని రకాల లక్ష్మీ స్వరూపాల్లోనూ ఉంటుంది. లక్ష్మి అనగానే సాధారణ అర్థం మనం లౌకికంగా ధనం అని తీసుకుంటాం.
అవును.
లక్ష్మి ధన ధాన్య ధైర్య సంతాన ఎన్ని రకాల లక్ష్మిలో కావాలి మనకి.
అవును అవును.
ఇన్ని స్వరూపాలలో అమ్మవారు కనపడుతుంది. ఎంత సంపద ఉన్నా ధైర్యం లేకపోతే లాభం లేదు కదా.
అంతేగా,
ధాన్యం బోళ్ళంత వచ్చినా దానివల్ల ధనం రావాలి, ధనలక్ష్మి అవసరం కూడా ఉంటుంది.
అన్ని లక్ష్ములు అవసరమే కదా రమ్మగారు.
అదే అంటే పరిపూర్ణతని పరి ఎనిమిది స్వరూపాలలో ప్రదర్శిస్తుంది లక్ష్మీదేవి.
అవును.
అయితే ఈమె భగవంతుని భార్యగా ఉండటం వల్ల, విష్ణుమూర్తి యొక్క భార్యగా ఉండటం, నిత్యానపాయినిగా ఉండటం, భర్తని వీడి ఉండని తత్వం కలిగిన దేవతగా ఉండటం వల్ల, ఈ దైవంగా ఉండటం వల్ల లక్ష్మిని ప్రార్థించినా పూజించినా మనకి ఐదోతనం పెరుగుతుందని చెప్తారు. ఐశ్వర్యానికి లక్ష్మీదేవి. సాహసము, ధైర్యము, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటానికి, సాహసోపేతమైన పనులు చేయడానికి లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
భర్తతోటి సగ ఎక్కువ కాలం కలిసి ఉండటానికి ఐదవతనానికి లక్ష్మీదేవి, సంతానానికి లక్ష్మీదేవి, పాడి పంట దానికి లక్ష్మీదేవి, సిరి సంపద లక్ష్మీదేవి. అన్నిటికీ మహాలక్ష్మిని కొలవటమే అల్టిమేట్ గోల్గా కనపడుతుంది మనకి.
అది
అయితే ఈ లక్ష్మీ స్వరూపంగా వెలిసిన ఆవిడ విష్ణువుతో కలిసి వైష్ణవి శక్తిగా మనకి దర్శనమిస్తుంది.
దర్శనమిస్తారు.
అయితే వైష్ణవి శక్తి చాలా ప్రత్యేకమైన శక్తిగా చెప్తారు. దీనికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన గాథ కూడా ఉంది. ముందు అమ్మవారికి ఈరోజు ఏం సమర్పిస్తారో చెప్పి అప్పుడు కథ చెప్పుకుందాం.
తప్పకుండా. ఏ
లేదా గులాబీ రంగు, పింక్ కలర్స్, ఏ రకమైన పింక్స్ అయినా సరే, ముదురుగా కళ్ళ కొట్టే రంగు కాకుండా కొంచెం లేత రంగులో ఏ వస్త్రాన్నైనా మనం అమ్మవారికి సమర్పించవచ్చు.
ఓకే, కొంచెం లేత కలరు.
మహాలక్ష్మి పూజ చేసుకుందాం ఈరోజు ఏదైనా చక్కగా అని అనుకుంటే కనుక ఓ మంచి గులాబీ రంగు చీర కట్టుకుని అమ్మవారికి పూజ చేసుకోండి. గులాబీలతోటి పూజ చాలా బాగుంటుంది. వాసన వచ్చే పువ్వు, గులాబీల్లో కొన్ని ఊరికే ఉంటాయి, అవి అలాగే ఉంటాయి పదిహేను రోజులైనా. అది కాకుండా సెంట్ అంటారు, కొంచెం గుమగుమలాడుతుంది, గులాబీ అత్తరు వాసన వస్తుంది.
అవును.
ఆ పువ్వుతో అర్చన చాలా మంచిది.
ఓ
అయితే అమ్మవారికి ప్రీతిపాత్రమైన దినుసుగా మనకి శనగపప్పుని చెప్తారు. శనగలు ఆమె యొక్క ధాన్యంగా చెప్పబడుతుంది. ధాన్యం అనకూడదు, గ్రెయిన్. అయితే శనగపప్పుతో చేసిన ఏ పదార్థాన్నైనా అమ్మవారికి నివేదన చేయొచ్చు. పెద్ద పదార్థాన్ని చేయలేమనుకుంటే మామూలు క్షీరాన్నంలోనే శనగపప్పు వేసి చేయండి. బూరెలు లాంటివి నివేదన చేయొచ్చు, మైసూరుపాకు లాంటివి చేయొచ్చు, బూందీ, తీపి బూందీని నివేదన చేయొచ్చు.
శనగపిండితో చేసిన ఏ పదార్థాన్నైనా అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు.
నివేదన చేయొచ్చు.
అమ్మవారికి సంబంధించిన మహాలక్ష్మి అష్టకం కానీ లక్ష్మీ అష్టోత్తరంతో కానీ పూజా విధానం చేసుకోవచ్చు.
ఓ
ఈ మహాలక్ష్మి అష్టకము, లక్ష్మీ అష్టోత్తరము కూడా నిత్యము పూజా విధానంలో అలవర్చుకుంటే చాలా మంచిది. వీటికి మనకి ఉపదేశం కావాలన్న నియమం పెద్దగా కనపడదు అన్ని చోట్ల.
ఆహా, ఎవరైనా కూడా.
ఆ విష్ణు సహస్రనామం చదవంగానే లక్ష్మీ అష్టోత్తరం చదవాలి, అది లెక్క.
ఆహా,
లక్ష్మీ అష్టోత్తరం చదివితే లక్ష్మీ అష్టోత్తరమే చదువుకోవచ్చు,
కానీ విష్ణు సహస్రనామం చదివితే మాత్రం
లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. వీళ్ళిద్దరినీ పక్క పక్కన చదువుకోవటం వల్ల ఇది మంచిది. ఇప్పుడు పొద్దుటి పూట మనం ఏదో హడావిడిలో ఉంటాం, గబగబా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని పూజ చేసుకుని వెళ్ళొచ్చు.
అదేలేండి.
విష్ణు మనం విష్ణు విష్ణు సహస్రనామం చదివినప్పుడు కనుక లక్ష్మీ అష్టోత్తరాన్ని కూడా వెనకాల చదవటం అలవాటు చేసుకుంటే ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది.
ఓకే,
ఒక పదము దాని అర్థం ఎలా ఉంటాయి, విడదీయరాని సంబంధం, కలిసి ఉంటాయి.
అంతే,
వీళ్ళిద్దరు కూడా అలాగే కలిసి ఉంటారు. ఈ కలిసి ఉండే దేవతలు ఇద్దరినీ కూడా విష్ణువుని లక్ష్మిని కలిపి ఆరాధిస్తే చాలా మంచిది, ఎక్కువ ప్రయోజనకారిగా కనపడుతుంది, బాగుంటుంది చేయగలిగితే. లేదా లక్ష్మీ అష్టోత్తరం చేసుకోండి. లక్ష్మికి అష్టోత్తర శతనామావళి అంటే ముందేదో స్తోత్రం ఉంటుంది కదా, ఫలశ్రుతి స్తోత్రం ఉంటుంది, ఎవరెవరికి చెప్పారు కనపడుతుంది.
అవునండి,
ఒట్టి నామాలు ప్రకృతి వికృతి విద్యం ఓం ప్రకృతి నమః ఓం వికృతి నమః ఇలా కూడా పూజించుకోవచ్చు. కుంకుమార్చన చాలా విశేషంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం. పువ్వులతోటి చేసుకోండి కుంకుమార్చన.
అదే.
మనం ఎక్కువ కుంకుమార్చన చేయకూడదని చెప్పుకుంటాం, అందుకని ఈ రోజున అష్టోత్తరంతో పువ్వులు చేసుకోండి. ఏ అష్టోత్తరంతోటైనా పువ్వులు అర్చించుకోవచ్చు, ఎన్ని పువ్వులైనా సమర్పించుకోవచ్చు. ప్రత్యేకంగా చేమంతి పువ్వులు కూడా ఈమెకు ప్రీతిపాత్రం అని చెప్తారు. ఇప్పుడు దొరుకుతాయి కదా ఈ సీజన్లో బాగా, చక్క చక్కటి చేమంతుల్ని అమ్మవారికి అర్పించి బాగా విశేషంగా అలంకరించి కనుక పూజా విధానం జరుపుకుంటే అద్భుతమైన ఫలితం లభిస్తుంది.
అవునండి అవునండి. ఓకే, కథ గురించి మాట్లాడుకుందాం.
అయి చెప్తాం. పూర్వం అయోధ్య నగరానికి ఒక రాజుగారు ఉండేవారు, ధ్రువసంధి ఆయన పేరు. ఆయనకి ఇద్దరు భార్యలు, వాళ్ళకి ఇద్దరు కుమారులు. అయితే ఇద్దరు భార్యల్లో పెద్ద భార్య కుమారుడు కొంచెం కాస్త మెతకగా ఉండేవాడు, పిల్లవాడు అమాయకుడు. రెండో భార్య కుమారుడు యుధాజిత్తు, శత్రుజిత్తు యుధ శత్రుజిత్తే బాగా ఉత్సాహంగా ఉంటాడు. పెద్ద భార్య కుమారుడు సుదర్శనుడు, అతను కొంచెం మెతకగా అమాయకపు పిల్లవాడు. ఎవరికి రాజ్యం ఇవ్వాలి అన్న ఆలోచన మామూలుగా మాటల్లో వచ్చినప్పుడు కూడా ఏమనేవాళ్ళు, రెండో భార్య కుమారుడు యాక్టివ్, సుదర్శనుడు నిదానస్తుడు, అతనికి ఇవ్వకూడదు అనుకునేవాళ్ళు. అయితే ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకసారి ఈయన ఏదో అనారోగ్యంతో వేటకెళ్ళినప్పుడు అనారోగ్యంతో ఈయన మరణించాడు రాజుగారు.
ఓ
మరణించేసరికల్లా ఇప్పుడు రాజకుమారుల్లో ఎవరికి రాజ్యం ఇవ్వాలి, వీళ్ళు ఏదో యుద్ధం చేసుకున్నారు. అయితే ఆ పెద్దరాణి గారి తండ్రి, చిన్న రాణి గారి తండ్రి ఇద్దరు దిగారు రంగంలోకి. ఇద్దరు రంగంలోకి దిగితే ఇక వాళ్ళ యుద్ధంలో చిన్న రాణిగారు పెద్దరాణి గారి తండ్రి మరణించాడు. తండ్రి సహాయం లేకపోయేసరికల్లా ఈ పెద్దరాణి గారైన రమ మనోరమాదేవి ఆవిడ ఏం చేసిందంటే పిల్లవాడిని తీసుకుని పారిపోయింది. నేను బాగా వివరం చెప్పట్లా, చకచక చెప్తున్నా కదా.
అదేలేండి.
ఆమె ఏం చేసింది, ఎప్పుడైతే తండ్రి మరణించాడని యుద్ధరంగం నుంచి వార్త రాగానే ఇక నా పని దాస్యమే, నా పిల్లవాడికి సరైన వైద్యాభ్యాసం కూడా లభిస్తుందో లభించదో, బతుకుంటే బల్సాకు తినచ్చు అమాయకుడైన పిల్లడు.
అందుకని పుట్టింటికి వెళ్ళిపోయిందా?
పుట్టింటికి అది ఎక్కడికో, పుట్టింటికే ఉంది, తండ్రి చనిపోయాడు, ఇంకెక్కడికి వెళ్తుంది పుట్టింటికి, పుట్టిల్లు లేదు, ఇక అవకాశం లేదు.
అయ్యో!
అయితే ఈవిడ ఏం చేసిందంటే ఒక దాది, తర్వాత అంటే పిల్లవాడికి సహాయం చేయడానికి ఒక దాదిని, తర్వాత విదల్లుడనే ఒక మంత్రి, అతనితో కలిసి పారిపోయింది. విదల్లుడే ఈ వార్త తెచ్చాడు, మీ నాన్నగారు చనిపోయారమ్మా అని. పారిపోయింది ఆమె. పారిపోయి ఇక రథంతో అలా వెళ్ళి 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 కాశీనగర సమీపంలో భరద్వాజాశ్రమానికి చేరిపోయింది. అయితే ఈ విదల్లుడు అనే ఆయన, ఈయన కొంచెం తృతీయ ప్రకృతి, కొంచెం నాజూకుగా అలా ఉండేవాడు. ఈ పిల్లవాడిని అక్కడే పెంచుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ తాత మనవడు, రెండో భార్య తండ్రి, రెండో భార్యకు కుమారుడు యుధాజిత్తు శత్రుజిత్తు, వీళ్ళకి తెలిసింది వీళ్ళు ఇక్కడ ఉన్నారని. ఆయన వచ్చాడు భరద్వాజాశ్రమానికి. ఈవిడ నాకు స్వాధీనపరచు మనోరమాదేవిని, అంటే మా శత్రువు లేకుండా చేసుకోవాలి అలా అంటారు కదా, శత్రుశేషం లేకుండా చేయాలి.
అవునవును.
ఏనాటికైనా రాజ్యానికి జ్యేష్ఠుడే అర్హుడు, ఆ జ్యేష్ఠుడు ఇక్కడ బతికుండగా నా మనవడికి రాజ్యం కుదరదు కాబట్టి పిల్లవాడిని అప్పచెప్పంటే భరద్వాజ మహర్షి ఒప్పుకోలేదు.
ఓ
ఎట్టి పరిస్థితుల్లో చెయ్యను, నువ్వు యుద్ధానికి తెగబడతావా, నీ సంగతి నేను చూస్తానన్నాడు. దాంతో యుధాజిత్తు శత్రుజిత్తు వెనక్కి వెళ్ళిపోయారు, ఇంకేం చెయ్యలే వాళ్ళు. ఇక్కడే రాణిగారు పిల్లాన్ని పెంచుకునేది. ఈ పిల్లవాడికి పది సంవత్సరాలు అలా వచ్చినప్పుడు ఓసారి ఎప్పుడో ఒక చెట్టు కింద నుంచునుండగా ఈ ఆశ్రమంలో చాలామంది విద్యార్థులు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో కొంతమంది ఈ విదల్లుణ్ణి చూసి క్లీబా క్లీబా అనేవాళ్ళు. క్లీబా అంటే తృతీయ ప్రకృతి, సంస్కృతంలో చాలా పదాలు ఉంటాయి, తృతీయ ప్రకృతి అని చెప్తున్నాను కదా. ఈ క్లీబా అయితే వాళ్ళు క్లీ అని ఎక్కిరివింతగా అనమాట, ఉట్టిగా క్లీబా అంటే నన్నే అన్నావంటారు.
కానీ క్లీం బీజాక్షరం కదా రమ్మగారు.
అవును, అది వినపడింది. ఈ క్లీబాలోంచి కుర్రాడికి ఏం వినిపించింది, క్లీం అని వినిపించింది. వినిపించంగానే ఉత్సాహంగా తోచింది అక్షరం ఏంటో. ఊరికే పిల్లలు ఏదైనా ఒకటి కనపడితే అంటూ ఉంటారు కదా, ఆ క్లీం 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 అంట మొదలుపెట్టాడు.
అవునవును.
లోపల బయట కూడా క్లీంకారమే వదిలిపెట్టల. ఆ క్లీం ఎంత అయిపోయిందంటే కొన్ని లక్షల సార్లు అన్నాడట. పునశ్చరణ జరిగేసరికల్లా అందులో నుంచి ఆ వైబ్రేషన్లో నుంచి శక్తి బయటకు వచ్చేస్తుంది. వైష్ణవి బీజం క్లీంకారం.
క్లీం అనేది ఓ
అయితే వైష్ణవ శక్తి అతనికి గరుడారూఢగా అమ్మవారు కనిపించేసింది.
కనిపించి వీడికి ఒక ధనుసు బాణాలు ఇచ్చింది సుదర్శనుడికి. ఆ ధనుర్బాణాలతోటి ఇతను చక్కగా అస్త్ర విద్యలు నేర్చుకున్నాడు. పిల్లవాడిలో ఏదో మార్పు వచ్చిందని తెలిసింది, కానీ వాళ్ళకి తెలియలే. మనం రోజు చూస్తున్న పిల్లల్లో మార్పు ఉండదు. ఓ రెండు నెలల తర్వాత మన ఇంటికి చుట్టాలు వస్తే, అబ్బో మీ అమ్మాయి సాగిందే, మీ అబ్బాయి పొడుగయ్యాడే, నువ్వు కొంచెం తెల్లబడ్డావు, నువ్వు కాస్త సన్నబడ్డావు, ఇలాంటివి చెప్తారు.
అనుకుంటా.
బయట వాళ్ళు ఎవరూ రాకపోవడంతో వీళ్ళకి తెలియలేదు, కానీ పిల్లవాడిలో మార్పు వచ్చేసింది. ఏదైనా సరే విద్య వల్ల ఎలాంటిది లోపల విద్వత్తు ఏదైనా ఏర్పడింది అనుకో, ముఖంలో ప్రకాశం వస్తుంది ఆటోమేటిక్గా.
అవునండి.
అయితే ఏమైంది, కాశీరాజ్యానికి ఓ రాజుగారు ఉన్నారు, ఆయనకు ఒక కూతురు ఉంది. ఆ అమ్మాయి పేరు శశికళ. శశికళ సుదర్శనుల కథ ఇది.
ఓ
ఈ శశికళకి ఒకనాడు కలలో అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ఈ నీకు కాబోయే భర్త వీడేనని సుదర్శనుడిని చూపించింది. ఆ అమ్మాయి ఆ సుదర్శనుడి మీదే ప్రాణాలు పెట్టుకుని ఉంది. అతను ఎక్కడున్నాడు అనేది తెలుసుకుంది. ఆ అమ్మాయికేమో స్వయంవరం ప్రకటించారు. ప్రకటించేసరికల్లా ఈ అమ్మాయి ఇక్కడికి కూడా పంపించింది. ఈ లోపల రాజుగారికి కూడా ఈ అయోధ్యానగరాధిపతి ప్ర జ్యేష్ఠ కుమారుడైన సుదర్శనుడు ఇక్కడ ఉన్నాడని, రాజకుమారుడు ఉన్నప్పుడు మనం ఆహ్వానం పంపాలి కదా, ఆహ్వానం వచ్చింది, రథం కూడా వచ్చింది.
అవును.
రాణిగారు ఆశ్చర్యపోయింది, ఇదేమిటి అని. కానీ ఏం చేసింది, కుమారుడితో కలిసి వెళ్ళింది. వెళ్ళేసరికల్లా ఆ శశికళేమో అందరి రాజకుమారుల్ని వదిలిపెట్టేసి సుదర్శనుడిని పెళ్లి చేసుకుంటానని.
ఓ
రాజ్యం లేదు క్షత్రియ రాకుమారుడు అయినప్పటికీ. దాంతో మిగిలిన రాజులందరూ పోట్లాడారు. కానీ ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, నాకు అమ్మ ఈమె ఇతనే నా భర్త అని చెప్పింది. ప్రాణం పోయినా నేను అసలు స్వయంవర సభలోకే రానన్నది అమ్మాయి. నా భర్త నిర్ణయం అయిపోయాక పరపురుషుల ముందుకు నేను ఎందుకు వెళ్తాను, భర్త నిర్ణయించబడి ఉన్నాడు కదా, అతను వచ్చాడు, అతన్నే పెళ్లి చేసుకుంటాను అంటే ఇక రాజుగారు ఏం చేయలేక మా అమ్మాయి కాదంటుందని చెప్పేసరికి వాళ్ళందరూ యుద్ధాలు పోట్లాట్లు నానా గొడవలు.
అంతేగా.
సరే ఈ ఇతనికి వీళ్ళు ఏం చేశారంటే వివాహం చేసేసి అయోధ్యానగరి కాశీనగరం దాటించే ప్రయత్నం చేశారు. దాటించేసరికల్లా ఎప్పుడైతే ఏమో కొంతమంది ఏమనుకున్నారు రాజకుమారులు, అమ్మాయి వరించినప్పుడు అతను రాజకుమారుడే, మన సాటివాడు, క్షత్రియుడు, రాకుమారుడు, రాజ్యం ఉంటే ఉంది, లేదు లేకపోతే లేదు, వీరభోజ్యంగా ఉండి వాళ్ళ తమ్ముడికి వెళ్ళింది, అయినా ఇతనే అర్హుడు నిజానికి.
అదే.
కొంతమంది వెళ్ళిపోయారు. కానీ యుధాజిత్తు శత్రుజిత్తు తాత మనవడు మాత్రం పట్టేసుకున్నారు, వీడిని సంహరించాలి, ఎప్పటికైనా రాజ్యార్హత ఉన్నవాడు వల్ల ప్రమాదమే. పైగా ఇప్పుడు కాశీరాజు కలుడైతే కాశీరాజు ఇంకో ఐదారుగురు ఫ్రెండ్స్ని కూడగట్టుకుని మన మీదకి వస్తాయి. ఇలా ఆలోచించి వాళ్ళు యుద్ధానికి తెగబడ్డారు. ఇతను యుద్ధం చెయ్యలేడని వీళ్ళు భావించారు. కానీ అతనికి ప్రచండమైన వైష్ణవి శక్తి తోడుంది. అతనికే సాహసము శౌర్యము ప్రతాపము వచ్చినాయి. కానీ ఈవిడ అమ్మవారు ఈ గరుడారూఢగా యుద్ధరంగంలోకి ప్రవేశించింది. అతనితో పాటు వచ్చిందని ప్రత్యక్షంగా వచ్చినా రాకపోయినా ఇతని లోపల ఉన్నది ఆ శక్తి.
అది
అమ్మ వచ్చేసి రెండు బాణాలతోటి వీళ్ళని సంహరించేసింది.
ఆమె వచ్చేసరికల్లా ఇతని బాణాలే జరిగి కూడా ఉండుండొచ్చు. అయితే ఇట్లా ప్రత్యక్ష స్వరూపంలో గరుడారూఢగా కనపడినటువంటి వైష్ణవ శక్తిని చూసి రాజు, రాకుమారుడు అందరూ నమస్కారాలు చేశారు. ప్రత్యక్షం అయిపోయింది స్వరూపం.
అది
ఒకడి మంత్రోచ్చారణ వల్ల, మంత్రోచ్చాటన వల్ల, మంత్రం పునశ్చరణ వలన ప్రజలందరికీ ఆమె దర్శనమైంది. ఒక్కడు సరైన వాడు ఉండాలి కదా సమూహంలో, ఒక్కడున్నా చాలు.
అంతే కదా.
వాళ్ళు మనం చేస్తే ఏమంటే వీళ్ళందరూ మానేశారు, మనం ఎందుకు చేయటం అని మానకూడదు. దానికి ఉదాహరణ ఈ కథే. అతను ఒక్కడే చేశాడు, వీళ్ళందరూ అమ్మవారిని దర్శించుకున్నారు. అప్పుడు ఆయన కాశీరాజ్యంలో నువ్వు ఉండమ్మా అని అడిగితే కాశీరాజ్యంలో ఒక దేవాలయము ఒక చోట వెలిసింది అమ్మవారు, అంబికా స్వరూపంతో అయోధ్య నగరంలో కూడా వెలిసింది ఈ వైష్ణవి శక్తి. అది లక్ష్మీ బీజం అని చెప్తాం, క్లీంకారం.
క్లీంకారం.
తర్వాత ఇతను రాజ్యానికి వెళ్ళి తమ్ముడు చనిపోయినా పినతల్లిని చక్కగా చూసుకుంటూ అయోధ్య నగరాన్ని మళ్ళీ పొందాడు సుదర్శనుడు. కేవలము ఏ ఉపదేశము లేకుండా దైవికంగా తనకు అందిన ఆ క్లీంకారాన్ని పట్టుకుని, క్లీంకారే అది, క్లీంకారము అంటాం. దాన్ని రాయాలి అంటే ఏం రాయాలి? క్లీంకారము అని రాయాలి. ఆ క్లీంకారాన్ని పట్టుకుని తన రాజ్యాన్ని మళ్ళీ సంపాదించుకున్నాడు. చూడండి ఎంత చిత్రమైన కథ కదా.
చాలా అండి.
మనం ఏదైనా ఒక్క మంత్రం చేసినా మనం స్తోత్రము, శ్లోకము గంటల తరబడి చదవాలి, ఇంత పూజ చేయాలి, ఇన్ని పువ్వులు వేయాలి, ఇంత అలంకారం చేయాలి, మనలాగానే చక్కగా గ్రాండ్గా అలంకరించుకోవాలి. దీనికంటే ఇదంతా మంచిదే. అదేవి కుదరకపోయినా శుద్ధంగా శుభ్రంగా పసుపు రాసుకుని స్నానం చేసి తలారా స్నానం చేయగలిగితే మంచిది, చేయకపోయినా ఏ తప్పు లేదు. పునః మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం, ముత్తైదువుకి పుణ్యస్త్రీలకి పసుపు రాసుకుని కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. ఒక్క శ్లోకాన్ని లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయాంని తీసుకున్నా మీరు పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, నలభై సార్లు, నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది ప్రార్థించుకోండి అమ్మని. ఈ క్లీంకారం ఆయనకి లభించింది కదా అని మనం కూడా చేయాలంటే గురూపదేశం ఉండటం ఎంతైనా మంచిది. లేకపోతే మనం ఇట్లా ఒక స్తో శ్లోకాన్ని తీసుకుని ఏదైనా ఒక్క స్తోత్రాన్ని తీసుకుని కూడా అమ్మని ప్రార్థిస్తే, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటే కనుక లక్ష్మీ అనుగ్రహం అన్ని విషయాలలోనూ మనకి లభిస్తుంది.
ముందుకు వెళ్ళొచ్చు. తప్పకుండా దొరుకుతుంది.
ఒక ధనమే కాకుండా ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, ఐదోతనం సిద్ధిస్తుంది.
అన్నీ లక్ష్మిలే కదా రమ్మగారు,
అఖండ సౌభాగ్యవతిగా ఉండాలి కదా మనం ఏం పూజ చేసుకోవాలన్నా అన్ని రకాల ఐశ్వర్యాలు లభిస్తాయి.
అంతేగా.
ఈ రోజున శనగపిండితో ఏదో ఒక పదార్థాన్ని చేసి అమ్మవారికి నివేదన చేసి ఈ రోజుని సుసంపన్నం చేసుకుందాం.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.